హాయ్, నమస్తే. నేను మీ chandramouli yadav, న్యూమరాలజిస్ట్. మీ అందరి కోసం చాలా చాలా మంచి సూపర్ టాపిక్స్ మనం చెప్పుకుంటూ పోతున్నాం, సక్సెస్ఫుల్ టాపిక్స్ చెప్పుకుంటూ పోతున్నాం. మనకు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఎలా జరగబోతుంది ఈ డేట్ల వారికి అనేది మీరు చాలా విశదీకరించుకొని చూసుకోండి. ఎందుకంటే ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్, ఒక వ్యక్తి డెస్టినీ నంబరు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఆ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇది జరుగుతుంది అని చెప్పినప్పుడు ఒక డెస్టినీ నంబరు ఈ జనవరి మంత్కి ఆపోజిట్ ఉండొచ్చు, చెప్పలేం. అలాగే సూపర్గా మీ యొక్క పవర్ఫుల్ ఇది పవర్ఫుల్ నాలెడ్జి చేసుకుని పోయే ముందు ఖచ్చితంగా ఒక నెల ఫలితం అనేది ఖచ్చితంగా మనందరికీ కావాలి. అలాగే సంవత్సర ఫలితం కూడా మన మీద ఆధారపడి ఉంటుంది. అలాగే మన యొక్క పర్సనల్ ఇయర్ కూడా మన మీద ఆధారపడి ఉంటుంది. ఇదంతా చాలా అవసరం. మన యొక్క @mobile number కూడా మన మీద ఆధారపడి ఉంటుంది. మన యొక్క ఆరా పవర్స్ కూడా మన మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా మనము సమస్య నుంచి హ్యాపీగా మనం ఉండాలి అన్నప్పుడు మన యొక్క ఆరా పవర్స్ కూడా చాలా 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 అవసరము. ఎందుకంటే ఆ పవర్ఫుల్ పవర్ చాలా బాగుంటుంది. అందుకనే ఒక వ్యక్తి ఈ మధ్యకాలం నేను చూశాను, అతను కంటికి కనిపించడు, కంటికి కనిపించకుండానే వీడియోలు చేసి ఎదుటి వారిని క్రిటిసైజ్ చేస్తుంటాడు. పేరుకు మాత్రం ఇరవై రెండు సంవత్సరాల నుంచి అనుభవం ఉందని చెప్తాడు. తీసుకునే ఫీజులు మాత్రం చెప్తాడు, వజ్రం లాంటి మనిషిని అంటాడు, వజ్రం లాంటి ఇదని అంటాడు. అవసరం లే. ఒకటే, ఒక వ్యక్తి మంచి చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక ఏనుగు వెళ్తుంటుంది, కుక్కలు మొరుగుతూనే వస్తుంటాయి. ఏనుగు ఏం చేస్తుంటుంది? ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఒక్కసారి తొండం తీసి కొడితే కుక్కలు ఏమవుతాయి? ఎక్కడో వెళ్ళి కరుచుకుంటాయి. కానీ ఏనుగు అలా చెయ్యదు. అందుకనే చాలా పవర్ఫుల్ మీకు కావాలి. నేను ఒక ఇరవై రెండేళ్ల నుంచి ఒక వ్యక్తి చేస్తున్నప్పుడు ఫ్రీగా చేయొచ్చు. ఒక న్యూమరాలజీ ఎప్పటికీ ఫ్రీగా చేయకూడదు. అందుకనే నా యొక్క ఫీజెస్ పదిహేను వందల నలభై ఆరు మీరు ఆన్లైన్ మాత్రమే తీసుకోండి.
ఫైవ్ వన్ ఫోర్ సిక్స్ మీరు ఆన్లైన్ తీసుకోకండి, డైరెక్ట్ మీకు అత్యవసరమైతేనే రండి. అలాగే ఆరా పవర్ మీరు చెక్ చేసుకోవాలి అంటే ఫైవ్ డబల్ ఫోర్ సిక్స్ మీ ఇంటికి ఏపీ తెలంగాణలో ఎక్కడ ఉన్నా సరే నేను వచ్చి చెక్ చేస్తాను. మీ ఇంటి ఆరా పవర్ కావచ్చు, మీ యొక్క ఆరా పవర్స్ కావచ్చు. నాకు నేను రావడానికే ఆ ఫీజు రెండు సార్లు నేను రావాలి. అది వచ్చినప్పుడు ఆల్మోస్ట్ అయిపోతుంది, ఛార్జెస్కే సరిపోతుంది. ఎక్స్ట్రా పెట్టాము, కాకపోతే ఆ ఏరియాలో ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాటిని షేర్ చేస్తారు మా వాళ్ళు ఎట్లా మీకు. అందుకనే చూసుకొని ఇది చేసుకోండి. ఎందుకంటే ఈ పవర్ మీరందరికీ కావాలి. దయచేసి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ పవర్స్ అందరికీ కావాలి. ఒక వ్యక్తి ఏదో చెప్తున్నాడు, ఆల్ నంబర్స్ ఏదో ప్రాబ్లం ఉంది అంటే ఆల్ నంబర్స్ ప్రాబ్లము ఎప్పటికీ చేయదండి. ఆల్ నంబర్స్ ఉన్నాయి అంటే మీకు తొమ్మిది దారులు ఉండి ఒక దారి టూ సైడ్స్ బాగా చేస్తుంది అని అర్థం. పది దారులు మీకు కనబడితే, పది దారులు మీకు ఉన్నాయి అంటే పది దారులలో డెసిషన్ మేకింగ్ మీదే ఉంటుంది. ఒకటి ఆరా పవర్ కరెక్ట్గా పనిచేస్తుంది అంటే మిమ్మల్ని ఎప్పటికీ నష్టాల్లోకి నెట్టనివ్వదు. ఎందుకంటే అది ఖచ్చితంగా అంచనా వేయగలుగుతుంది. ఎందుకంటే మీ బాడీనే మీకు అంచనా వేయగలుగుతుంది. లేకపోతే మీరు మొండిగా ప్రవర్తిస్తే యూనివర్స్ దాన్ని డిస్మాండిల్ చేపిస్తుంది ఆ పనిని. నేను ఈ మధ్య ఒకరికి చూశాను, ఆరా పవర్స్ కూడా క్రియేట్ చేసుకున్నారు. ఓకే, అంత పర్ఫెక్ట్గా ఉంది. వాళ్ళు ఒక బిజినెస్ లైక్ వాళ్ళు చేసే పని ఒకటి, వాళ్ళు ఇంకొక బిజినెస్ నేర్చుకున్నారు. కానీ ఆ బిజినెస్ పోయేలాగా ఆ నష్టం చేసింది. ఎందుకు అంటే వాళ్ళు ఓన్లీ ఒక వర్క్ మాత్రమే చేయాలి, ఈ వర్క్లోనే మీరు సక్సెస్ కమ్మని చెప్పి ఆ యూనివర్స్ ఆరా పవరు. ఎందుకంటే ఆరా పవర్స్ కరెక్ట్గా అంటే యూనివర్స్ చాలా దగ్గరికి కనెక్ట్ అయి ఉంటుంది. ఈ మెడిటేషన్ చేసుకుంటుంటాం కదా మనము, ఈ మెడిటేషన్ చేసుకున్నప్పుడు కూడా మనకు ఆరా పవర్స్ చాలా దగ్గరగా కనెక్ట్ అయి ఉంటాయి, యూనివర్స్ పవర్ చాలా కనెక్ట్ అయి ఉంటుంది. అందుకనే మిమ్మల్ని అప్పులు కూడా చేయనీయదు. గుర్తుపెట్టుకోండి, మీరు చేసే కష్టం నుంచి మాత్రమే డబ్బు వచ్చేలా చేస్తుంది ఖచ్చితంగా. కొంతమంది నేను చూశాను, సార్ ఇంతకుముందు కనీసం నాకు అప్పులు దొరికేటివి ఇప్పుడు అప్పు కూడా దొరకలేదని చెప్తుంటారు చాలామంది. కానీ మీరు మీ పనిని మీరు చూసుకోవాలి.
ఎందుకంటే అది అప్పు కానివ్వదు, అప్పుల పాలు చేయనివ్వదు, మిమ్మల్ని బిజినెస్ నుంచి నష్టపోనివ్వదు. ఒక @mobile number, ఒక ఆరా పవర్స్ చేసే పని కూడా అదే. అందుకనే మీ యొక్క ఇప్పుడు ఒక సినీ యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ యొక్క కష్టం ద్వారా కోట్లలో డబ్బు వస్తుంది. వాళ్ళ ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, మీ యొక్క కష్ట వాళ్ళ యొక్క కష్టాల ద్వారా మనీ వస్తుంది. నాకు ఉన్నాయి రెండు మూడు బిజినెస్లు, నా యొక్క కష్టం ద్వారా నాకు మనీ వస్తుంది. ఈ ఈ మనీ నేను తీసుకునే ఏదైతే ఉందో అది ఎక్కడికి పంపించాలో అక్కడ నేను పంపించుకుంటున్నాను. ఎందుకంటే ఆ పవరు అదంతే ఇంకా. ఎందుకంటే ఎవరు ఎలా అర్థం చేసుకున్నా ఒక మంచి మంచి దేవతలకే ఇది విమర్శలు అనేటివి ఎదురైనాయి. చాలామంది అనుకోవచ్చు, ఎవరు ఏమనుకున్నా ప్రాబ్లం లేదు, మనకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ బాటలోకి నేనైతే వెళ్తున్నాను. మీరు కూడా నాతో రండి రావాలనుకుంటే. లేకపోతే ఏ వ్యక్తి అయితే మీకు చేస్తున్నాడో ఆ వ్యక్తి ద్వారా మీరు వెళ్ళండి. మీరు బాగుపడడమే నాకు కావాలి. నాలాగా మీరు ఎంత ఆస్తులున్నా ఏమున్నా కూడా ఐదు రూపాయల భోజనం తినకండి. ఎందుకంటే కొంతమందికి ఆ ఐదు రూపాయలు కోసము నేను చూశాను. ఒకసారి మా ఫ్రెండ్స్ సేమ్ అందరం ఒకసారి రూమ్లో ఉంటే వాళ్ళకి ఇష్టం లేకపోయినా నేను తీసుకెళ్ళాను. అక్కడికి తీసుకెళ్తే అక్కడ ఒక హమాలి వర్కర్స్ పాపం వాళ్ళకు డైలీ యాభై రూపాయలు ఉన్నది ఆ టైంలో, దాదాపు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఇది నేను తిన్నది. కాకపోతే ఆ రోజు ముగ్గురు వచ్చారు, మేమేమో ఐదు మంది వెళ్ళాం. అది లాస్ట్ భోజనము ఉన్నది అక్కడ, అప్పటికి అయిపోయింది. కానీ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు చాలా తక్కువ, వాళ్ళ ఇల్లు గడుపుకోవడం చాలా తక్కువైంది. నాకు అర్థమైంది. ఆ రోజు నుంచి నేను వెళ్ళలే. నేను ఉపవాసం కూడా ఉన్నాం కానీ ఒక్కోసారి వెళ్ళలేదు. ఎందుకంటే మనకు ఆ రోజు నా స్తోమత లేదు నాకు, అయినా కూడా చాలా జాలి అనిపించింది. ఆ వ్యక్తులు ఓన్లీ ఐదు రూపాయల భోజనం మాత్రమే తినగలరు, కనీసం అప్పు చేసిన తినాలి ఈసారి నుంచి, వద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అంటే ఆ వ్యక్తులు చాలా బాగుంది కాబట్టి అక్కడికి వాళ్ళు పెట్టుకోలేని పరిస్థితులు ఉన్నారు, వాళ్ళ లైఫ్ అలాగే ఉంది. అందుకనే ఆ బాధతో నేను మళ్ళీ వెళ్ళలేదు. ఎందుకంటే వాళ్లకు అది మాత్రమే స్తోమత కలిగింది కాబట్టి. దయచేసి చెప్తున్నా, మీరు నాలాంటి పరిస్థితి తెచ్చుకోకండి, మీరు హ్యాపీగా ఉండడమే కావాలి. నేనైతే చాలా హ్యాపీ ఇప్పుడు నా బిజినెస్లో కానీ నేను కానీ చాలా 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 బాగున్నాను. నా బిజినెస్లు సక్సెస్ఫుల్ వేలో నడుస్తున్నాయి. ఏదో ఈ ఫీజులు తీసుకొని దాని నుంచి నేను బాగుపడాలని నాకు అవసరం లేదు, ఏది లేదు. నా బిజినెస్లు చాలా సూపర్గా నడుస్తున్నాయి.
ఆ వ్యక్తి ఒకటి అడిగాడు. ఇంకా ఇప్పుడు నేను కొన్ని ఇల్లు మీకు చూపిస్తూనే ఉన్నాను. ఒక వ్యక్తి ఈ ఇల్లు ఈ ప్రాబ్లం ఉంది, ఇది ప్రాబ్లం అయిన తర్వాత ఇలాంటి గృహప్రవేశం ఆరు సంవత్సరాల నుంచి ఆగిన ఇల్లు గురించి చూపించాను, ఇంకా చాలా చూపించాను మీకు. అది ఖచ్చితంగా ఆ పవర్స్ క్రియేట్ అవుతే గ్యారంటీగా హ్యాపీగా ఉండగలరు. ఖచ్చితంగా అది మన లైఫ్లో జరుగుతుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇంకొకటి ఆల్ నంబర్స్ గురించి చెప్పాడు అతను. ఆల్ నంబర్స్ ఎవరు చెప్పట్లేదంట. ఎవరు చెప్పకపోతే ఏంటి, అందరు జోడీసే చెప్తున్నారంట. జోడీస్ వల్ల ఉపయోగం లేనే లేదు. నేను చూశాను ఆల్రెడీ, జోడీస్ వల్ల ఏ ఉపయోగం లేదు. కొంతమంది ఈ రకమైన మాటలు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అది ఎవరిది వాళ్ళకే. ఆల్ నంబర్స్ పవర్ ఉంటే నీతో నవగ్రహాల పవర్ నీలో ఉన్నట్లే. నువ్వేం చేయాలో ఏం చేయకూడదో తెలుస్తుంది. ఇంకొకటి మనకు one four five six nine compulsory ఉండాలి. ఇంకొక ఎక్స్ నంబర్ గ్యారంటీ. నేను చెప్పట్లేదు, ఎందుకంటే నా కస్టమర్స్కి ఇస్తున్నాను నేను. ఎందుకు చెప్పట్లేదు అంటే కాపీలు కొట్టి ఇప్పటికే దాన్ని కాపీలు కొట్టి తయారు చేస్తున్నారు, ఇంకా కాపీలు ఎందుకు కొట్టాలి? నేను చెప్పను. ఓకే, వన్ పవరు ఎక్కువ ఉండొద్దని చెప్పాను. వన్ పవర్ లేకపోతే మనకు సూర్యుడు లేకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతాయో అది మీరే తెలుసుకోండి. ఎందుకంటే one number king number king కావాల్సిందే. ఫోరు మనకు ఏం చేయాలి, నీకు ఒక బిజినెస్ ఉంది, ఆ బిజినెస్లో నువ్వు ఎలాంటి సక్సెస్ తీసుకోవాలి, ఎలాంటి రైట్ వేస్లో వెళ్ళాలి అనేది చేస్తుంది. ఎందుకంటే మనకు డబ్బు వచ్చేలాగా కూడా ఒక వ్యక్తిని గట్టిగా అడిగి వసూలు చేసుకునేలాగా కూడా ఫోర్ చేస్తుంది. అలాగే ఫైవ్ మంచి కమ్యూనికేటెడ్ పవర్ ఇస్తుంది. నీతో ఎవరుండాలి ఎవరుండకూడదు, నీ బిజినెస్ ఆలోచనలు ఏంటి, అవతల వ్యక్తి నాకేమి ఇస్తాడు, నేను అతనికి ఏమి ఇవ్వాలనేది ప్రతిదీ ఈ ఫైవ్ నంబర్ బిజినెస్ బేరీజ్ వేసుకుంది. సిక్స్ నంబరు శుక్రుడు అన్ని ఇస్తాడు, అన్నీ చేస్తాడు. కంట్రోలింగ్ పవర్ కూడా అలాగే ఉంటుంది ఖచ్చితంగా. అలాగే నైన్ నంబర్ ధైర్య సాహసాలను ఇస్తాడు. మనకు చాలా యాంగ్జైటీ పవర్ ఉంటుంది, నెగటివ్ పవర్ లేక కూడా తీసుకుపోతాడు. అందుకే నేను నైన్ నంబర్స్ ఎక్కువ ఉండకూడదు ఖచ్చితంగా, ఇది చాలా చాలా అవసరం. అలాగే ఇంకొకటి ఈ స్థాన బలాలు ఉన్నాయి. One three five six nine ten places ఉన్నాయి. ఈ one three five six nine ten ప్లేసెస్లో ఏ నంబర్స్ రావాలి ఏ నంబర్స్ రాకూడదు అనేది మన పేరులో కావచ్చు, లేకపోతే మన మొబైల్ నంబర్లో కావచ్చు. అవి వచ్చినప్పుడే మనల్ని సక్సెస్ బాటలోకి తీసుకెళ్తాయి. ఎందుకంటే ఇది ఓన్లీ మనకు వెల్త్ని క్రియేట్ చేస్తుంది. హెల్త్ని క్రియేట్ చేసేది ఆరా పవర్స్, ఖచ్చితంగా మర్చిపోకండి. ఇంకొకటి మనకు సెకండ్ ప్లేస్లో ఫోర్ సెవెన్ హండ్రెడ్ పర్సెంట్ రావద్దు. వచ్చిన వాళ్ళు మీకు ఎలా ఉందో బాగుంటే ఓకే, బాగలేదంటే మీరు మీ యొక్క సమస్యల్ని ఖచ్చితంగా పెంచుతుంది.
మీ యొక్క ప్రాబ్లంని మీరు కుదురుగా కూర్చొనివ్వదు. మీకు ఎంతసేపు ఉన్నా ఎవరినో ఒకటి గెలకాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒక ప్రాబ్లంలోకి వెళ్ళాలి అనేది మాత్రమే తీసుకెళ్తుంది. ఇది చేసుకోకండి, దయచేసి లేకుండా చూసుకోకండి. ఇప్పుడు మనం అందరిలాగానే ఈ యూనివర్సిటీలోనే పుట్టాం. ఎవరినో గొడవపడి ఎవరి మీదనో అవసరమే అవసరం లేని టాపిక్ హ్యాపీగా మన ఇంట్లో మనము మనము ఒక ఎంజాయ్గా సూపర్గా ఉండి పది మందికి హెల్ప్గా ఉండాలి. కానీ ఈ ఇక్కడ కెలకడం అంటారు, దీంట్లో ఉంటే ఏదో రకమైన నిన్నని తొలుస్తూ ఉంటుంది, ఇబ్బంది చేస్తుంది. ఫైవ్ సిక్స్ సెవెన్ ప్లేసెస్లో జీరో ఎయిట్లు, ఇది కూడా చాలా ప్రాబ్లం. కొంతమంది దీన్ని క్రిటిసైజ్ చేస్తుంటారు, అది మీ ఇష్టం. ఎందుకంటే మీకు ఈ ప్రాబ్లం ఉంటేనే మీరు కన్సల్ట్ అవ్వండి, లేకపోతే వద్దు. ఎక్కడైతే బాగుందో అక్కడ బాగుపడండి, బాగుపన్నాం సార్ అని చెప్పండి చాలు. ఎందుకంటే ఎక్కడ డబ్బును కానీ దేన్ని కానీ వేస్ట్ చేసుకోకండి. ఒకటి మీరు బాగుపన్నదం అనేది ప్రపంచం మొత్తము బాగుండాలనేది నా కోరిక. ఎందుకంటే నాలాంటి ఇబ్బందులు ఎవ్వరు పడొద్దని మళ్ళీ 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 చెప్తున్నా, దయచేసి. ఇక్కడ ఫిఫ్త్ ప్లేస్లో జీరో వచ్చింది అంటే కమ్యూనికేషన్ జీరో. నువ్వు రియల్ ఎస్టేట్లో కానీ ఇన్సూరెన్స్ కంపెనీలో కానీ దేంట్లో అయినా ఉంటే నీ యొక్క కమ్యూనికేషన్ జీరో అయిపోతుంది, డిస్టర్బెన్స్ చేస్తుంది, జీరో, ఎవరితో ఉండవు, ఇంకా ఏది చేయనీయదు. ఎయిట్ నానాటికి ఇబ్బందులు చేస్తుంది జీరో. ఎయిట్ ఉంటే వాళ్ళతో గొడవలు వచ్చేలాగా చేస్తుంది, వాళ్ళతో అప్పులు చేపిస్తుంది, వాళ్ళతో నీకు ఏదైతే బిజినెస్ యొక్క అప్పులు కూడా చేపిస్తుంది, ఆశను కల్పిస్తుంది. ఆ మీకు ఇంకొకటి ఎనిమిది చేసే పని ఏంటంటే ఎయిట్ ఉంటే కనుక బిజినెస్ చేయాలనిపిస్తుంటది మీకు, ఆ బిజినెస్ లో నష్టపోయేలాగా చేస్తుంది. ఆ వ్యక్తి అవతల వ్యక్తి మీతో చాలా గొడవ పడే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ ఇబ్బందులు చేస్తుంది. ఖచ్చితంగా మీకు ఈ ప్రాబ్లం ఉంటేనే నాకు ఫోన్ చేయండి, లేకపోతే చేయకండి. అలాగే సిక్స్త్ ప్లేస్ జీరో, మనీ ఎంత వచ్చినా తొందరగా అయిపోతుంది. ఇక్కడ వన్ నుంచి నైన్ వరకు ఏ నంబర్ వచ్చినా చాలా మంచి పవర్ ఉంటుంది. ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఏమంటున్నారంటే సిక్స్త్ ప్లేస్ వన్కు సిక్స్కి యాంటీ అంట. ఎందుకు యాంటీ అండి? యాంటీ ఎందుకు? అది ఆస్ట్రాలజీలో యాంటీ ఉండొచ్చు మీకు, కానీ ఇక్కడ సిక్స్త్ ప్లేస్ అనేది కింగ్ ప్లేస్. అంటే ఇక్కడ ఉన్న స్థానము ఏదైతే ఉందో శుక్రుడికి సంబంధించిన స్థానంలోకి సూర్యుడు వస్తే ఏమవుతుంది? మరి చంద్రుడికి రాహుకేతులకి పడదు కదా, అక్కడ ఎందుకు మరి ఓకే అయింది, ఇక్కడ ఎందుకు ఓకే కాదంట అంటాడు. కాదు, ఆరో స్థానంలో ఒకటైతే నిన్ను డబ్బుకి కింగ్ చేస్తుంది, అలాంటి పరిస్థితి తీసుకొస్తుంది. కానీ ఇది కాదు.
తప్పుడు వ్యవహారాలు, తప్పుడు మాటల్ని పట్టించుకోకండి దయచేసి. అలాగే సెవెంత్ ప్లేస్ జీరో రిలేషన్షిప్ని జీరో చేస్తుంది, ఒంటరి వాణ్ణి చేస్తుంది. ఇలా మీరు ప్రాబ్లం జరిగితేనే మీ యొక్క ఫ్యామిలీ కానీ మీరు కానీ ఒంటరి వాళ్ళు అవుతే మీరు నాకు ఫోన్ చేయండి, మీ నంబర్ మార్చుకోండి. అలాగే ఎయిత్ సెవెంత్ ప్లేస్లో ఎయిట్ ఉంటే మీ యొక్క రిలేషన్షిప్లో మీ భార్యతో కావచ్చు, అమ్మనాన్నలతో కావచ్చు, పిల్లలతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితోనైనా సరే గొడవలు అయ్యే ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా. అలాగే జీరో కానీ ఎండింగ్ టెన్త్ ప్లేస్ వన్ కానీ టూ కానీ త్రీ కానీ ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ నైన్ కానీ ఉంటే, ఇవన్నీ ఉంటే రకరకాల సమస్యలను తెస్తాయి. ఒక వ్యక్తి నన్ను క్రిటిసైజ్ చేసిన వ్యక్తి నైన్ నంబర్ ఉంది అంటే వాళ్ళకి నాకు అనిపించేది ఏంటంటే ఆ వ్యక్తిని చూసి జాలి వేస్తుంది నాకు. ఎందుకంటే అవసరం లేని పనుల్ని అవతల వ్యక్తిని ఎంతసేపు దాహం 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 డబ్బు దాహాన్ని తీసుకొస్తుంది. ఎందుకు డబ్బు దాహం తీసుకొస్తుందంటే అవతల వ్యక్తికి ఇంత పోతుందేమో, అయ్యో నేను ఇంత కాలేకపోతున్నానేమో అని ధనదాహం ఉంటుంది. అది ఆ ధనదాహాన్ని చేస్తుంది. కాబట్టి ఆ ధనదాహము, కోపము, యాంగ్జైటీ, రకరకాల ప్రాబ్లమ్స్ చేస్తుంది. అదంతా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి జీరో నుంచి వన్ టూ త్రీ ఫోర్ ఎట్లయినా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీకు సమస్య ఉంటేనే ఫోన్ చేయండి, సమస్య లేకపోతే హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండాలి. ఇదే మాత్రమే నాకు కావాలి, దయచేసి చెప్తున్నాను. చూశారు ఎన్నో రకాలుగా ఎన్నో మాటలు, ఎన్నో ఇది, ఏవైనా దేవుడికే తప్పలేదు ఈ తిప్పలు, నేనెంత అంతే కదా. మనం బాగాలేనప్పుడు ఎవరు హెల్ప్ చేయరంట, బాగున్నామంటే రాళ్ళే నీకు వస్తారు. ఇది మన యూనివర్స్లో ఉన్న మానవ మానవ సహజత్వం. మీరు కూడా ఎవరిని క్రిటిసైజ్ చేయకండి దయచేసి. ఎందుకంటే యూనివర్స్ మనం ఏమిస్తున్నామో యూనివర్స్ డబల్ త్రిబుల్ స్పీడ్లో ఇస్తుంది. ఎక్కడ ఎవరిని క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. మన మానాన మనం ఏనుగులాగా వెళ్ళిపోతూ ఉండాలి. ఏనుగు ఏమీ చేయలేరు ఏనుగుని, ఇది ఖచ్చితంగా వాస్తవం. అయితే మీరు కనుక సెవెన్ కానీ సిక్స్టీన్ కానీ ట్వంటీ ఫైవ్ కానీ పుట్టిన వారైతే కనుక చాలా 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 మీకు కూడా బాగుండబోతుంది. ఓన్లీ డైరెక్ట్ సెవెన్ వారికి అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్స్ ఉంది. మీరు ఒకసారి మీ డెస్టినీ బాగుంటే కనుక మీరు కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. అలాగే సిక్స్టీన్కి కొంచెము ఒక సిక్స్టీ పర్సెంట్ బాగుంటుంది, ఎందుకంటే ఇందులో వన్ ఉంది కాబట్టి మీకు వన్కి వన్కు చాలా పవర్ ఉంటుంది. ఇక్కడ సిక్స్ వచ్చినందుకు కొంచెము ఇబ్బంది చేసే ఛాన్స్ ఉంటుంది. అలాగే ట్వంటీ ఫైవ్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక్కొక్క డేట్ సెవెన్ వచ్చింది ఇది వచ్చిందని మనం అనుకుంటాం, కానీ అది ఎటువంటి ఇది లేదు. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని వ్యక్తిగతంగా మీకు ఎలా ఉందనేది ఒక మెసేజ్ చూసుకొని ముందుకు వెళ్ళండి. మీకు ఏదైనా కావాలంటే ఆ మెసేజ్ చేయండి, నేను క్లియర్గా మీకు అందరికీ చెప్తాను. దయచేసి మీరందరూ కూడా ఒక మంచి పవర్ఫుల్గా మీరు ఎదగాలి అంటే మనకు అన్ని రకాలుగా మీరు రాసుల్ని పోల్చుకోకండి. రాసుల్ని కూడా మీకు వ్యక్తిగత జాతకంలో రావచ్చు, కానీ నేను చెప్పేది మన డేట్ ఆఫ్ బర్త్ పైన, ఈ డేట్ ఆఫ్ బర్త్ పైన మనకి ఎలా జరుగుతుంది, మన ఆరా పవర్స్ ఎలా ఉన్నాయి, మన @mobile number ఎలా ఉంది, మన పేరు ఎలా ఉంది, ఇవన్నీ కూడా చాలా అవసరం. ఖచ్చితంగా చూసుకొని ముందుకెళ్ళండి.